శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇలా ముడుపు కట్టండి, ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. కోట్లాది భక్తులకు ఇలవేల్పు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, పిలిస్తే పలికే కలియుగ దైవం, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే తమ దైవమని భావించి స్వామివారికి తమ కోరికలు చెప్పుకొని పూర్వం ముడుపు కట్టేవాళ్ళు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. స్వామివారికి ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా బాగా శుభ్రం చేసుకొని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ అనేది ప్రారంభించాలి. ఇంట్లో ఎటువంటి మైల ఉండకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామివారి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ముందుగా మీ పూజా మందిరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత స్వామివారి పటానికి తులసిమాల సమర్పించాలి. గణపతికి నమస్కరించుకోవాలి. ముడుపు కట్టే ముందుగా గణపతికి నమస్కరించడం ఆనవాయితీ. మీ పూజ గదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన తర్వాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతి ఏ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నానని ఆ గణేశుణ్ణి ప్రార్థించుకోవాలి. ముడుపు కట్టాలంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రం తీసుకొని దానికి పసుపు కలిపినటువంటి నీళ్ళలో ఉంచి అది ఆరిన తర్వాత పసుపు రంగం వస్త్రం అయిపోతుంది. లేదా మీకు బయట పసుపు రంగు వస్త్రం ఉంటుంది కదా, దాన్ని తీసుకుని వచ్చి ఈ పరిహారం చేసినా సరిపోతుంది. దానిలో ఇరవై ఒక్క రూపాయి, యాభై నాలుగు రూపాయలు లేకుంటే పది రూపాయి బిళ్ళలు తీసుకొని, అంటే మీ ఆర్థిక పరిస్థితులను బట్టి పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు మూటకి మూడు ముళ్ళు వేయాలి. అయితే మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ మూడు ముడులను వేయాలి.
మూడు ముడులు వేసిన తర్వాత పూజ గదిలో ఉంచి నూట ఎనిమిది సార్లు గోవిందనామాలను చదువుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకొని తిరుపతికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి హుండీలో ఆ ముడుపును వేసేసేయాలి. హుండీలో ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామివారి హుండీలో వేస్తే చాలా మంచిది. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఆ స్వామి యొక్క కృప వల్ల మీకున్న ఎంత కష్టమైన సమస్య సరే దాని నుంచి మీరు సులభంగా బయటపడవచ్చు. ముడుపు ఉన్న ఇంట్లో కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా చాలా మంచిది. స్త్రీలు మైల ఉన్నప్పుడు పూజా మందిరం వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో మైల పూర్తయిన తర్వాత పూజా మందిరం దగ్గర పసుపు నీళ్లు చల్లి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా తిరుమల ఆలయం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి యొక్క విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అలాగే అంతు చిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు ఇలా ఎన్నో పదార్థాలను తిరుపతి నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారట. తిరుమల గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఒక మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుందట.
మీరు సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడు సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే స్పష్టంగా వినపడుతుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఈ అవకాశం లభించదు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే మట్టి దీపాలు ఎప్పుడు ఎవరు వెలిగించరు అనే విషయాలు ఎవరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట ఉన్నాయట. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ కూడా తేమతో నిండి ఉంటుందట. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందట. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం అనేక పూలతో పూజిస్తూ ఉంటారు. స్వామివారికి ఉపయోగించిన పూలు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులే వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరుపేళ్ళలో కనిపిస్తాయట. అలాగే ముడి కర్పూరం లేదా పచ్చకర్పూరం ఏదైనా రాతికి పూస్తే, అంటే రాయికి పూస్తే ఆ రాయి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్న స్వామివారి విగ్రహం మాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. ఇంతటి మహిమ గల దైవాన్వితమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఇక ఎటువంటి సమస్యలకు ముడుపులు కట్టాలంటే వివాహం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం పొందడం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా, అలాగే అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్య అభివృద్ధి కోసం, పంట నష్టం కలగకుండా చేతికి మంచి దిగుబడి రావాలని, వివాహం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడితే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదని మన పండితులు చెబుతున్నారు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజున మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుందట. కాబట్టి శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శనివారం రోజున బెండకాయ, పండు మిరపకాయలు, అలాగే మామిడికాయ పచ్చడి తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పు వండకూడదట. శనివారం రోజున పప్పు వినియోగానికి చాలా అంటే చాలా దూరంగా ఉంటే మంచిది. అలాగే శనివారం రోజు పప్పు తింటే కొన్ని జాతక దోషాల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుందట. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజున ఇంట్లో పప్పుని వండకండి, అసలు కొనుగోలు చేయకూడదు. అందుకే శనివారం రోజున నూనెను అస్సలు కొనకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. శనివారం నాడు ఇనుముకు సంబంధించిన వస్తువులను అలాగే కొనకండి. ఇనుము శని మూలకం కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా ఐరన్ సంబంధిత ఉత్పత్తులను అస్సలు కొనకండి. అలా కొంటే కుటుంబంలో అనవసర గొడవలు వస్తాయి. శనివారం కొంటే వ్యాపారంలో నష్టాలు తప్పవు. అలాగే మీరు ఎక్కువ అప్పులు కూడా చేయాల్సి వస్తుందట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పర్సులు, బూట్లు, సంచులు అంటే తోలు వస్తువులు కూడా శనివారం రోజున విజయానికి అవరోధంగా ఉంటాయి మరియు జీవితంలో సమస్యలను కలిగిస్తాయి. శనివారం నాడు పెన్నులు, పుస్తకాలతో పాటు స్టేషనరీ వస్తువులను కూడా అస్సలు కొనకూడదు. ఈ విధంగా కొనుగోలు చేస్తే మీరు అధ్యయనాలు సరిగ్గా చేయలేరు, అంటే సరిగా చదవలేరు. ఇంటర్వ్యూలలో కూడా ఫెయిల్ అయ్యే ప్రదర్శన ఇస్తారు. మీరు ఉద్యోగాలకు కూడా సెలెక్ట్ కాకపోవచ్చట. శనివారం రోజున కొత్త కారు లేదా బైక్ వంటి వాటిని అస్సలు కొనకూడదు. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం అస్సలు మంచిది కాదు. అలాగే కొత్త బట్టలు కూడా కొనడం మంచిది కాదు. ఇనుము శనితో సంబంధం ఉన్న మరో లోహం. అయితే ఈరోజు లోహాలు దానం చేస్తే చాలా చాలా మంచిది అని మన పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ధన్యవాదాలు.